శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం జూన్ నెల రాశి ఫలాల్లో భాగంగా ఈ మాసం Vruschika rashi వారికి ఎలా ఉంటుంది అనేటువంటి అంశం గురించి తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. దీంట్లో భాగంగా Vruschika rashi అనగానే విశాఖ నక్షత్రం నాలుగో పాదం, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వరకు ఉన్నటువంటి దాన్ని మనం Vruschika rashi కింద పరిగణిస్తాం. ఈ మాసంలో గ్రహాల యొక్క స్థితిగతుల్ని గనక కాస్త పరిశీలించినట్లయితే మీకు చతుర్థ స్థానంలో కుంభరాశిలో శని సంచారం జరుగుతోంది. దీన్ని అర్ధాష్టమ శని అంటారు. అలాగే షష్ఠ స్థానంలో గురు బుధ రాహువులు సంచరిస్తున్నారు. వ్యయస్థానంలో కేతువు, భాగ్యస్థానంలో కుజుడు నీచపట్టి శుక్రుడితో కలిసి కర్కాటకంలో సంచరించడం జరుగుతోంది. ప్రథమార్థం వరకు రవి ఈ సప్తమ భావంలో తదుపరి అంటే రెండవ భాగం అంటే జూన్ నెల ద్వితీయ అర్ధంలో మిథున రాశిలో సంచరించడం అనేటువంటిది ప్రధానమైనటువంటి ఫలితాలని నిర్దేశిస్తోంది. ఈ గ్రహ గతుల్ని గనక కాస్త పరిశీలించినట్లయితే అధిక భాగం శుభ ఫలితాలు ఉన్నాయి. కొన్ని మాత్రం కాస్త ఇబ్బందులు కలుగుతాయి. ఆ ఇబ్బందులు ఎటువంటివి, వాటికి సంబంధించిన పరిహారాలు ఏం చేసుకోవాలి, అలాగే ఏ రకమైన జాగ్రత్తలు పాటించాలి, ఏ రకమైన రహస్యాలను కనుక తెలుసుకోగలిగితే మీరు ఈ మాసం మరింత ముందుకు అడుగు వేయగలుగుతారు అనేటువంటి అనేక అనేక అంశాల గురించి ఇప్పుడు తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. మొట్టమొదట ఈ Vruschika రాశికి అర్ధాష్టమ శని సంచారం జరుగుతోంది కనుక ఇక్కడ ఈ అర్ధాష్టమ శని అనేటువంటిది Vruschika rashi వారికి ఎక్కువ శాతం శుభ ఫలితాలు, కొన్ని విషయాల్లో మాత్రం ఖచ్చితంగా ఇబ్బంది పెట్టడం అనేటువంటిది జరుగుతుంది. అదేంటంటే మీరు ఈ మాసంలో మీకు స్వగృహ యోగ్యత కానీ, నూతనంగా గృహం కానీ, వాహనం కానీ, స్థిరాస్తి కానీ, పొలాలు కానీ, స్థలాలు కానీ కొనుగోలు చేయడం జరుగుతుంది. అలాగే ఒకవేళ ఇవేవి కొనుగోలు చేయకపోయినా నూతనంగా వాహనమైనా సరే కొనుగోలు చేయడం జరుగుతుంది. వీటిల్లో స్థిర చరాస్తుల్లో ఏదో ఒకటి కొనుగోలు చేయడం జరుగుతుంది. కొనుగోలు చేసినటువంటి స్థిరాస్తులు అంటే భూములు, ఇళ్ళు, పొలాలు, స్థలాలు. చరాస్తులు అంటే బైక్లు, కార్లు, అంటే నడిచేటువంటివి. వీటిల్లో ఏదో ఒకటి మీకు తప్పనిసరిగా ఏర్పడుతుంది. ఇటువంటి శుభ ఫలితాన్ని ఇస్తుంది. మరి ఏ ఇబ్బందిని కలుగజేస్తుందంటే మీకు కానీ, మీ తల్లిగారికి కానీ, తల్లి వంటి వాళ్ళకి కానీ, లేదా మీ మాతృ సమానులకి కానీ, అంటే అత్తగారు, మేనత్తలు ఇటువంటి వాళ్ళకి కానీ కొంత అనారోగ్య సూచనలు ఏర్పడతాయి. ఎటువంటి అనారోగ్య సూచనలు ఏర్పడతాయి అంటే మీకు ఈఎన్టీ సమస్యలు, అంటే చెవి, ముక్కు, గొంతు సమస్యలు, శ్వాస సంబంధమైన సమస్యలు, డస్ట్ ఎలర్జీస్, స్కిన్ ఎలర్జీస్ అంటే చర్మ సంబంధమైన సమస్యలు, జాయింట్ పెయిన్స్ ఇటువంటివి మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఇటువంటివి ఏర్పడినప్పుడు ఏం చేయాలంటే శని యొక్క సంపూర్ణ శుభ ఫలితాలని పొందడానికి శనివార నియమాలు పాటించండి. అంటే శనివారం నాడు ఆంజనేయ స్వామి వారి దేవాలయానికి వెళ్ళి సింధూరంతో తమలపాకులతో స్వామిని అర్చించి ఒక పూట భోజనం చేసి ఒక పూట ఉపవాసం ఉండి జాగ్రత్తగా శనివార నియమాన్ని పాటిస్తే శనీశ్వరుడు ఇచ్చేటువంటి శుభ ఫలితాలను మాత్రమే పొందగలుగుతారు, ఇబ్బందుల నుంచి సునాయాసంగా తప్పుకోగలుగుతారు. ఇక షష్ఠ స్థానంలో ఉన్న రాహుగ్రహ ప్రభావరీత్యా మీకు అసంకల్పిత అయాచిత ధనలాభం అనేటువంటిది కలుగుతుంది. అంతేకాకుండా రుణాలని తీర్చివేయగలగటం, శత్రువుల్ని నిశ్శేషంగా అదుపు చేయగలగటం, శత్రువుల మీద ఆధిక్యత మీది పెరగటం, ఇవన్నీ కూడా ఈ మాసంలో జరుగుతాయి. ఇక్కడ ఈ షష్ఠ స్థానంలో ఉన్న గురుగ్రహ సంచార రీత్యా అప్పుడప్పుడు కుటుంబంలో కొద్దిపాటి విభేదాలు, భేదాభిప్రాయాలు వస్తాయి. అయినా అవన్నీ కూడా టీ కప్పులో తుఫాన్లాగా ఏదో ఒక స్థాయిలో సమస్య పోవటం అనేటువంటిది జరుగుతుంది. ఇక ఈ రాశ్యధిపతి అయినటువంటి కుజుడు ఎక్కువ భాగం కర్కాటక రాశిలో నీచ స్థానంలో శుక్రుడితో కలిసి ఉండడం వల్ల కొంతమేర రక్త సంబంధమైన సమస్యలు, దెబ్బలు తగలటం, వాహన ప్రమాదాలు, గాయాలవ్వటం ఇటువంటివి జరిగే పరిస్థితులు ఉన్నాయి. ముఖ్యంగా సెల్ఫ్ డ్రైవింగ్ విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండాలి. అట్లాగే వీలైనంత వరకు మీ బండి టోటల్ కనుక ఆరు కానీ తొమ్మిది కానీ అయ్యేటట్లయితే మరింత జాగ్రత్తగా ఉండాలి. అది ఈ ఒక్క మాసం వరకే వర్తిస్తుంది. అలాగే ఈ Vruschika rashi వారికి అన్నీ ఉంటాయి. ఈ మాసం ఈ దేనికి లోటు అనేది ఉండదు. కారణం ఏంటి? అధిక భాగం గ్రహాలు మంచి స్థితుల్లోనే ఉన్నాయి కనుక ఆర్థికపరమైన విషయాల్లో కానీ సామాజిక పరమైన విషయాల్లో కానీ మీ మాటే పైదిగా ఉంటుంది. మీరే ఆధిక్యంలో ఉంటారు. శత్రువుల మీద ఆధిక్యతని చాటుకొనగలుగుతారు. శత్రువుల మీద విజయం సాధిస్తారు. ఇవన్నీ కూడా జరుగుతాయి. మంచి ఉల్లాసంగా ఉత్సాహంగా ఈ మాసం అంతా గడపగలుగుతారు. అట్లాగే ఈ మాసం వృశ్చిక రాశిలో ముఖ్యంగా స్త్రీలకి అధికార యోగ్యత ఏర్పడుతుంది. అంటే కుటుంబంలో మీదే అధికారం అవుతుంది. అలాగే మీరు జాబ్లో జాబ్ చేస్తూ ఉంటే లేదా బిజినెస్లో ఉంటే మీ అధికారానికి ఎదురుండదు.
చక్కగా ఉల్లాసంగా ఉత్సాహంగా ఏ పని మొదలుపెట్టినా పూర్తయ్యే వరకు నిరంతరం శ్రమిస్తూ ఒక్క క్షణం విశ్రాంతి తీసుకోకుండా ఆ పని పూర్తి చేసే వరకు కార్యదీక్ష పట్టి పూర్తి స్థాయిలో చేయగలుగుతారు. ఇది Vruschika rashi స్త్రీలకి పురుషులకి కూడా వర్తిస్తుంది. మరి ముఖ్యంగా Vruschika rashi స్త్రీలకి మరింత అనుకూలంగా ఉంది. దీనికి కారణం శుక్రగ్రహ అనుకూలత. విలాసవంతమైన వస్తువులు, విలాసవంతమైన కార్లు, విలాసవంతమైనటువంటి బండ్లు సేకరించగలుగుతారు. విలాసవంతమైన ఆభరణాలను కొనుగోలు చేయగలుగుతారు. ఇవన్నీ కూడా ఈ మాసం మీకు బాగున్నాయి. బాగోని అంశాల్లో మరొకటి ఏంటంటే వ్యాపార భాగస్వాములతో కొంచెం జాగ్రత్తగా ఉండండి. వ్యాపారపరమైన లావాదేవీల్లో మీరు కొంచెం జాగ్రత్తగా ఉండటం అనేటువంటిది ఈ మాసం చెప్పదగినటువంటి ముఖ్యమైన సూచన. ఇక్కడ అనుకున్న పని అనుకున్న సమయానికి పూర్తి చేయగలుగుతారు. కానీ కొన్ని సందర్భాల్లో ఆటంకాలు వస్తూ ఉంటాయి. వచ్చినప్పుడు మాత్రం మీలో తీవ్రమైన అసహనం ఏర్పడుతుంది. ఆ అసహనం ఆవేశంగా మారుతుంది. ఆ ఆవేశం కోపంగా మారుతుంది. తద్వారా మీ చుట్టుపక్కల ఎవరంటే వాళ్ళ మీద ఆ కోపాన్ని ప్రదర్శించడం జరుగుతుంది. అప్పుడు అనవసరమైనటువంటి వాగ్వివాదాలు, మాట పట్టింపులు, ధన నష్టం, మానసిక ఆందోళన, అలజడి పెరిగే పరిస్థితులు ఉంటాయి. కనుక ఈ మాసం Vruschika rashi వారికి చెప్పదగినటువంటి జాగ్రత్త ఏంటంటే ఎటువంటి పరిస్థితుల్లోనూ సహనాన్ని కోల్పోవద్దు. ఇకపోతే Vruschika rashi వారు ఏ రంగంలో ఉన్న వాళ్ళకైనా ఆర్థికంగా బాగుందని చెప్పాం. ప్రొఫెషనల్గా వృత్తిపరంగా కూడా చాలా బాగుంది, ఆలోచించాల్సిన అవసరమే లేదు. అధికార యోగ్యత, మంచి ట్రాన్స్ఫర్స్, అలాగే బిజినెస్లో గ్రోత్, కొత్త ప్రాజెక్ట్స్, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ వాళ్ళకైతే తిరుగులేదు. ఇవన్నీ బాగున్నాయి. వీటి విషయంలో ఏ రంగం వాళ్ళైనా ఆలోచించుకోక్కర్లేదు. విద్యార్థుల దగ్గర నుంచి ఏ రకమైన వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యవహారాలు ఏ రంగంలో ఉన్న వాళ్ళకైనా చాలా బాగుంది. ఈ విషయంలో తిరుగులేదు. ఇకపోతే విదేశాల్లో ఉన్నటువంటి వాళ్ళకి Vruschika rashi వాళ్ళకి బాగా కలిసి వస్తుంది. స్వదేశంలో ఉన్న వాళ్ళకి కలిసి రాదని కాదు, స్వదేశంలో ఉన్న వాళ్ళకి వందకి అరవై శాతం వరకే మంచి ఫలితాలు వస్తే విదేశాల్లో ఉన్నటువంటి వాళ్ళకి తొంభై శాతం దాకా మంచి ఫలితాలు ఉంటాయి. ఇక మీరు ఈ మాసం చేయదగినటువంటి ఒక చిన్న రెమెడీ చెప్తాను. ఇది చాలా చిన్నదే కానీ మంచి ప్రభావం చూపిస్తుంది. ఏ రకమైన రంగాల్లో ప్రభావం చూపిస్తుంది, దానివల్ల ఏంటి లాభం కూడా చెప్తాను మీకు. అది చెప్పడంలో భాగంగా రెమెడీ ఏంటంటే, మీ దగ్గర ఎప్పుడూ కూడా ఎరుపు రంగు కర్చీఫ్ అంటే రుమాలను ఉంచుకోండి. ఇది ఉంచుకోవటం చాలా చిన్న విషయంగా గోచరిస్తుంది. దీనివల్ల మీకు ఏదైనా సరే ఏదైనా ఇబ్బంది కలిగేటప్పుడు మీకు ముందుగా తెలుస్తుంది. అంటే మీకు ఫలానా ఇబ్బంది రాబోతుంది అనేటువంటిది తెలుస్తుంది. తెలియటం వల్ల మీరు దాని నుంచి జాగ్రత్త పడగలుగుతారు. సహజ సిద్ధంగానే లోతైన ఊహాశక్తి, లోతైన ఆలోచనా శక్తి కలిగినటువంటి Vruschika rashi వాళ్ళకి ఇది మరింత ఉపకరిస్తుంది.
అంటే జరగబోయేటువంటి ఇబ్బందుల్ని ముందుగా ఊహించి వాటి నుంచి బయటపడగలుగుతారు. ఇది ఈ మాసం కుజగ్రహం నీచ స్థితిలో ఉండడం వల్ల ప్రత్యేకంగా ఈ మాసం Vruschika rashi వారికి చెబుతున్నటువంటి అతి ముఖ్యమైనటువంటి పరిహార క్రియ. ఇది చిన్నదే కానీ ప్రభావం చాలా బాగుంటుంది. తర్వాత Vruschika rashi వారు మంచి ఆరోగ్యం కోసం, ఐశ్వర్యం కోసం ఒక చిన్న పరిహారం చేయండి. అది ఈ మాసమే కాదు, ఏ మాసంలో చేసినా కూడా మంచి శుభఫలితాలు ఉంటాయి. అదేంటంటే ఏ రకం శుభఫలితాలు ఉంటాయి అనేది కూడా చెప్తాను. అదేంటంటే వెండి కంచంలో భోజనం చేయండి. అవకాశం ఉన్నవాళ్ళు, అవకాశం లేని వాళ్ళ గురించి నేను చెప్పడం లేదు. అవకాశం ఉన్న వాళ్ళందరూ, Vruschika rashi వాళ్ళందరూ వెండి కంచంలో భోజనం చేసేటట్లయితే మరి ఏ రకమైన శుభ ఫలితాలు ఉంటాయి? మంచి ఆరోగ్యం ఉంటుంది. దీర్ఘరోగాలు ఏమన్నా ఉంటే అవి ఉపశమిస్తాయి, అంటే తగ్గుముఖం పడతాయి. అట్లాగే మంచి ఆర్థికాభివృద్ధి ఉంటుంది. మానసికంగా ఎప్పుడైతే మీకు చుట్టుపక్కల అసహనంతో కూడినటువంటి వాతావరణం ఏర్పడుతుందో మీరు కొంచెం తీవ్రమైన ఉద్వేగానికి, ఉద్రేకానికి లోనయ్యే పరిస్థితి ఉంటుంది. ఆ పరిస్థితుల నుంచి మిమ్మల్ని కాపాడుతుంది. ఆర్థికంగా మంచి స్థితికి తీసుకువెళ్ళడానికి ఉపయోగపడుతుంది. ఇది Vruschika rashi వారికి ప్రత్యేకంగా చెప్తున్నటువంటి అతి ముఖ్యమైనటువంటి పరిహార క్రియ. దీన్ని వీళ్ళకి మాత్రమే ప్రత్యేకంగా చెప్పడానికి ఒక కారణం ఉంది. ఏంటంటే ఏ రాశి వాళ్ళకైనా వెండి కంచంలో భోజనం చేస్తే మంచి ఆరోగ్యం ఏర్పడుతుంది, అట్లాగే చక్కగా లక్ష్మీ కటాక్షం కూడా లభిస్తుంది. కానీ Vruschika rashi వాళ్ళకి ప్రత్యేకంగా మరిన్ని శుభ ఫలితాలు ఉంటాయి. కారణం ఏంటి? కొంతమంది మమ్మల్ని అడుగుతూ ఉంటారు, ఇలా మేము చేస్తున్నామండి, చేసినా కూడా మాకు అనుకున్న స్థాయిలో ఆరోగ్యం కుదుట పట్టలేదు, ఆర్థికంగా బాగుంటలేదు అని. మేము అనుకున్న స్థాయిలో జరగట్లేదు, ఆ రిజల్ట్ వస్తుంది కానీ అనుకున్న స్థాయిలో రావట్లేదని చాలామంది మాకు ఫోన్ చేసి చెప్తుంటారు. దానికి కారణం ఏంటంటే, మరలా చెప్తున్నాను, ఒక్కొక్క పరిహారం వారి వారి వ్యక్తిగత జన్మ జాతక రీత్యా, వారి వారి రాశి రీత్యా, నక్షత్ర రీత్యా ప్రత్యేకంగా పనిచేస్తాయి. ఇప్పుడు నేను చెప్పిన ఈ పరిహారం ఈ పన్నెండు రాశుల్లోకెల్లా Vruschika rashi వాళ్ళకి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. అంటే నూటికి నూరు శాతం పనిచేస్తుంది. మిగతా వాళ్ళకి ఓ ముప్పై నుంచి ఒక డెబ్బై శాతం వరకు మాత్రమే పనిచేస్తుంది. కనుక ఈ పరిహారాన్ని Vruschika rashi వాళ్ళు వీలైనంత వరకు పాటించడానికి ప్రయత్నం చేయండి. కనుక నేను చెప్పిన అన్ని అంశాలని దృష్టిలో పెట్టుకుని Vruschika rashi వాళ్ళందరూ కూడా తగిన పరిహార క్రియలను పాటించి చక్కగా అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా పరమేశ్వరుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. స్వస్తి.